నేను శ్రీకాంత్, హీరో శ్రీకాంత్ ఒక 2 ఎకరాలు కొందామని కారులో డబ్బులు పెట్టుకొని వెళ్ళాం. అడ్వాన్స్ ఇద్దాం ఆయనకి. ఆయన ఎకరం 20 లక్షలు చెప్పాడు అదే ఏరియాలో. మాతో పాటు ఒకడు వచ్చాడు. మీకేమైనా బ్రెయిన్ దుబ్బిందా, ఇక్కడ కొంటారేంటి అన్నాడు. ఆ రోజు ఆడు చెప్పకపోతే అప్పుడు 20 లక్షలు ఎకరం, ఇప్పుడు అదే ఎకరం 80 కోట్లు. ఆయన్ని తీసుకెళ్ళడంలో 80 కోట్లు చెప్పకపోతే అప్పుడు 20 లక్షలు ఎకరం, ఇప్పుడు అదే ఎకరం 80 కోట్లు. ఆయన్ని తీసుకెళ్ళడంలో 80 కోట్లు పోయింది మాకు. అందుకని భూమి కొంటున్నప్పుడు మీకు ఆలోచన వస్తే డబ్బులుంటే కొనేయండి, ఎవరికి చెప్పొద్దు. ఎవరికైనా చెప్తే వాడు డెఫినెట్గా ఏదో వంక పెడతాడు, మనకి లేనిపోయింది టెన్షన్ స్టార్ట్ అవుద్ది బ్రెయిన్లో. సో అందుకోసం అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే,
ఒక ఎకరం భూమిని ఒక యూనిట్గా తీసుకొని 400 ఎర్రచందనం మొక్కలతో నాటి రిజిస్ట్రేషన్ చేసి పంట సాగు చేయడం, దానిని రెవెన్యూ అడంగల్లో రైతుగా నమోదు చేస్తూ పట్టాదారు పాస్బుక్ను కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం సాగు చేయబడుతుంది. అలాగే వెంచర్ చుట్టూ డైమండ్ ఫెన్సింగ్, డ్రిప్ ఇరిగేషన్ పద్ధతి ద్వారా నీటి సదుపాయం, తగినన్ని బోర్లు, నిత్యం కరెంటు, సోలార్ సదుపాయం కూడా కలదు. కస్టమర్ విజిటింగ్ కొరకు కార్ సదుపాయం కూడా కలదు. వ్యవసాయ నిపుణులతో పర్యవేక్షణ కూడా కలదు. 100% vastu, clear document, spot registration చేయిస్తున్న సంస్థ. ఎర్రచందనంకి అనువైనటువంటి ప్రకాశం జిల్లా కనిగిరి నుంచి 10 నిమిషాల ప్రయాణం. నాలుగు ప్రతి యూనిట్కి రోడ్డు సదుపాయం కూడా కలదు. 12 సంవత్సరాలు కంపెనీ ఆధ్వర్యంలో పంట సాగు చేయబడుతుంది.